ఏడుగురాళ్లపల్లి మండలంలో ఉన్న సిమిలివాగు అనే ఊర్లో మనం ఉన్నాము. ఇక్కడ గ్రామస్తులంతా కూడా చతిస్గడ్ రాష్ట్రం నుండి వలస వచ్చిన వారే. ముప్పై ఐదు సంవత్సరాల కిందట చతిస్గడ్ రాష్ట్రం నుండి వచ్చి ఈ విధమైన ఇంటి నిర్మాణాలు చేపట్టుకొని వీరు జీవన విధి విధానాన్ని అటవీ ప్రాంతంలో కొనసాగిస్తున్నారు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి వీరు ఏ విధంగా నివసిస్తున్నారు ఈ వీడియోలో మనం ఒకసారి చూద్దాం.
చూస్తారు కదండి, అంత పండ్లకు వెళ్ళడంతో పిల్లలు అయితే ఈ విధంగా అయితే ఉన్నారు ఇక్కడ. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుందనేది. ప్రతి ఇంటి నిర్మాణంలో అయితే గుంజలను అయితే ఈ విధంగా అయితే ప్రహారీలాగా అయితే వీరు నిర్మించుకున్నారు. తాత ఏం పేరు తాత నీ పేరు?
జోగాయ్.
జోగయ్య. తాత ఈ ఊరు మీదేనా?
మా ఊరే.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉండబట్టి?
చేన చంద్ర యాభై
యాభై అవుతుందా? పుట్టి పెరిగింది ఇదే ఊర్లోనా తాత మీరు?
అక్కడితో పుట్టింది సిజి.
సి చతిస్గడ్ అంతే కదా తాత? ఎప్పుడు వచ్చారు చతిస్గడ్ నుంచి మీరు? అమ్మ ఎప్పుడు వచ్చారమ్మా మీరు?
ఆ పిల్ల ఇచ్చోటి ఇచ్చోటి మస్తు అయింది పిల్ల బాస్తా.
మీరు చిన్నగా ఉన్నప్పుడు వచ్చారు ఇక్కడికైనా?
మా పిల్ల చిన్న చిన్న ఉంది కదా, పెళ్ళ పెళ్ళ అయింది మా పిల్ల.
ఆహా, మీ పిల్లలు? ఆహా, ఓకేనా.
చిన్నపిల్లల
ఆహా, అవునా అండి. ఎవరు ఏమవుతారు మీకు? ఈయన నాన్నగారు అవుతారా?
మామ
మామ. ఆహా, మామ అవుతారా అండి? ఓకే ఓకే, మామ అవుతారా అంట అండి వీళ్ళకి.
ఇది జూడో మా ఎంటకే మా ముందుకే వస్తాయి.
అవునా, ముందుకే వస్తారా? ఓకే. ఇది మీరు డ్రమ్ అనేది మీరు తయారు చేసుకున్నారా అండి, కొనుక్కొచ్చుకున్నారా?
అది
ఇది అమ్మ డ్రమ్ మీరు తయారు చేసుకున్నారా, కొనుక్కొచ్చు తయారు చేసుకున్నారా?
ఇద్దలే డోల్
ఆహా,
మామ తయారు.
తయారవుతాం.
మామ తయారు చేశారా? ఇక్కడ ఒక ఇల్లు, దాదాపు ఈ యొక్క నిర్మాణంలో అయితే మూడు ఇండ్లు అయితే వీరికైతే ఉన్నాయి. ఇంకొక ఇంటికి వెళ్దాం మనం, ఏ విధంగా ఉందనేది ఇక్కడ నుంచి. ఏం పేరు అమ్మ నీ పేరు? ఏం పేరు?
దేవి.
దేవి. ఆహా, అవునా, మీ ఇల్లు మీదేనా అమ్మ?
మాది.
ఆహా, ఇక్కడ ఇదంతా పేడతో అలుక్కున్నారా అమ్మ మీరు?
అవును.
పేడతో అలుక్కున్నారా అమ్మ? ఏంటమ్మా ఇదేంటిది ఇక్కడ కనిపిస్తుంది పైన? ఇదేంటిదమ్మా ఇది పైన కనిపిస్తుంది?
ఏది?
ఇది ఇది ఏంటిదమ్మా?
ఇదా?
అదమ్మా.
సొరకాయ.
సరే ఒకసారి తీయవా అమ్మ, చూస్తాం మేము కూడా.
దేనికి ఉపయోగిస్తారా అమ్మ ఇది? మీ
తయారు తయారు చేసి దాంట్లో ముంచుతారు కుండలో.
ఆహా, లంద తయారు చేసి దాంట్లో ముంచటానికి ఇది ఉపయోగ సురబొంగ అనేది ఉపయోగిస్తారా అమ్మ మీరు? అవునా అమ్మ. లంద అంటే ఎప్పుడు తయారు చేస్తారా? పండగలు ఏమైనా ఉంటాయా మీకు?
పండగకి, పెళ్ళిళ్ళకి.
పండగలకి పెళ్ళిళ్ళకి ఉపయోగిస్తారు. అవునా అమ్మ. ఏం పండగలు ఎక్కువగా చేస్తారమ్మా మీరు?
కొడత పండుగ.
కొడత కొడత
పండుగ అది ఓరీలు వేస్తారు కదన్నా, అది తినే ముందు అది పండగ చేస్తారు.
ఆహా, వరి లేచినప్పుడు చేస్తారా అండి? అవునా అమ్మ, ఓకే ఓకే. ఇదైతే వరి వేసే ముందు అయితే కొడత పండగ అనేది అయితే ఒకటి ఈ గ్రామంలో చేస్తారంట. అప్పుడు చేసినప్పుడు అయితే లందా తయారు చేసుకొని వీరి గ్రామం అంతా కూడా అయితే ఎంజాయ్ చేస్తామని అయితే మనకు చెప్తున్నారు. అవునా అమ్మా, ఇదంతా ఇల్లు అమ్మ మీది? ఓకే అమ్మా. ఏం వండుకుంటున్నావమ్మా మీరు?
అది జావ,
అమ్మ ఏం జావా మీది? రాగుల జావనా జొన్న జావనా మీరు వండు?
జొన్న జావ అన్న
జొన్న జావా అంటే మీరు పండించుకుంటారా అమ్మ మీరు?
పండించుకుంటాం.
అంతా సోలార్ సిస్టమేనా అమ్మ ఇదంతా కూడా? ఆహా, ఎంత ఒక ట్యూబ్ లైట్ ఒక ఫ్యాన్ వస్తుందా అమ్మ మీకు?
ఫ్యాన్ రాదన్న.
ఫ్యాన్ రాదా? ఓన్లీ ట్యూబ్ లైట్ లైట్ వరకే ఉండు ఉంటుంది అనమాట. ప్రతి ఇంటికైతే బొంగులతోటి ఈ విధంగా అయితే ప్రహారీ నిర్మించుకోవడం జరుగుతుంది. అన్న ఏం పేరు అన్న?
సందీప్ అన్న.
సందీప్. ఒక్కసారి రావచ్చు లోపలికి?
రావచ్చు.
ఒక్కసారి తీస్తావా అన్న? ఇది ఎట్లా తీయాలో ఈ ముడి ఇటా అన్న? అవునా అన్న, ఓకే ఓకే, thank you అన్న. అన్న ఇదంతా ఇప్ప పువ్వు అన్న మీరు ఏం చేస్తారన్న ఇప్ప పువ్వుతోటి?
ఇప్ప పువ్వు అన్న. అది సారా తయారు చేస్తారు, ఇప్ప పువ్వులు అమ్ముకో అమ్ముకుంటారు అన్న.
ఆహా, ఇప్ప పువ్వుతోటి సారా మరియు తయారు చేస్తారా అన్న? ఇది దేనికి ఉపయోగిస్తారన్న? ఇదేంటి ఇది?
ఈ లొద్దలు అన్న, లొద్దలు అంటారు
లొద్దలు అంటారా అన్న? వీరైతే ఇదైతే ఆత్మరక్షణ కోసం ఉపయోగించుకుంటారంట. అటవీ ప్రాంతంలో నివసిస్తున్నాం కాబట్టి ఆత్మరక్షణ కోసం అయితే మేము ఉపయోగించుకుంటామని అయితే మనకు చెప్పడం జరుగుతుంది ఇక్కడ. అన్న ఇప్ప పువ్వుతో నూనె తయారు చేస్తారా అన్న మీరు?
అన్న.
ఇప్ప ఇప్ప నూనె తయారు చేస్తారా మీరు?
నూనె కాదన్న, ఇప్పుడు ఈ కాయలు వస్తాయిగా గేరబద్దల కాయలు, అవి తయారు చేస్తారన్న. ఇప్పుడు ఒక నెల తర్వాత అట్లా కాయలు వచ్చేస్తాయి ఈ ఉప్పు పువ్వు కాయలు.
ఇప్ప పువ్వు కాయలు అన్న. అన్న ఇక్కడ సంతలో అమ్ముకుంటారా మీరు లేకుంటే మామూలు?
సంతలోనే అమ్ముకుంటారు అన్న.
ఎంత కేజీ ఎంత పలుకుద్దన్న మీకు?
కేజీ వచ్చి ఇరవై ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అట్లా పడతాయి అన్న.
ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అట్లా పలుకుద్దా అన్న? ఓకే ఓకే అన్న. అన్న ఎంతమంది ఉంటారన్న మీ ఇంట్లో?
ముగ్గురమే అన్న, మా కూతురు ఒకటి, మా భార్య, నేను.
ముగ్గురమే ఉంటారా? ఎక్కడ పుట్టి పెరిగింది ఇదే ఊరా అన్న మీరు?
అంటే సిజీ నుంచి వచ్చి ఒక నలభై ముప్పై సంవత్సరాలు అట్లా ఉంటున్నాం అన్న మేము. మా అమ్మ నాన్నలు అక్కడ ఉంటారు, మేము ఇక్కడికి కొత్తగా వచ్చినట్టు అట్లా ఉంటున్నాం.
అంతా అవునా అన్న. అంటే చతిస్గడ్ రాష్ట్రం సీజీ అంటే అంతా కూడా సీజీ నుంచి వచ్చిన వారు మీరంతా కూడా.
ఛత్తీస్గఢ్. అవునన్న అవునన్న,
అంటే ఇక్కడ సొంత ఊరు అనేది ఎవరికి లేదు, అవునా అన్న?
అదే
చూస్తున్నారు కదండి, వీరంతా కూడా అయితే సొంత ఊరు కాదంట. ఇక్కడున్న ఇరవై రెండు ఇండ్లు కూడా అయితే సీజీ అంటే చతిస్గడ్ రాష్ట్రం నుంచి అయితే వచ్చి ఇక్కడ నివసిస్తున్నామని అయితే మనకు చెప్పడం జరుగుతుంది. వీరంతా కూడా ప్రహారీ చూస్తున్నారు కదా, పశువుల మేత కోసం అనుకుంటా. ఇక్కడ నుంచి అయితే ఇట్లుంది. ప్రతి ఇంటిలో కూడా అయితే చాలా అయితే స్పేషియస్గా అయితే ఉంది ఇక్కడ. అమ్మ తెలుగు వస్తుందా మీకు? అమ్మ తెలుగు అయితే మనం మాట్లాడదామన్నా కూడా తెలుగు వస్తలేదు. హిందీ మాట్లాడతారా? కోయ భాష తప్ప మీకు తెలుగు హిందీ రాదు. అవునా అమ్మ? వీరికైతే కోయ భాష తప్ప తెలుగు హిందీ అనేది అయితే రాదంట వీరికి. ఇక్కడ నుండి ఇంకొక ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ ఒకసారి అయితే లోపలికైతే వెళ్ళి చూద్దాం ఈ ఇంటి నిర్మాణం కానీ లోపల కానీ ఏ విధంగా ఉందనేది. ఓకే అండి, సార్ జరగండి అమ్మ. ఏం పేరు నాన్న నీ పేరు?
మడకం లక్కమ్మ.
లక్కమ్మ. అవునమ్మ, స్కూల్కి వెళ్తున్నావా?
వెళ్తున్నాం.
ఏ క్లాస్ అమ్మ నువ్వు?
టెన్త్ క్లాస్ అయిపోయింది.
టెన్త్ క్లాస్ అయిపోయిందా అమ్మ? ఏం తింటున్నా నాన్న? అన్నం తింటున్నావా? Okay okay. ఏం కర్రీ మీది? కూర ఏం కూర? కూర చెప్పా. ఓకే, కూర ఏంటో తెలియదంట బాబుకి. ఓకే, చూసారు కదండి. ఏం పేరు అమ్మ మీ పేరు? ఏం పేరు మీ పేరు? ఏం పేరు? తెలుగు వచ్చిందా? మాట్లాడతారా అమ్మ? తెలుగు మాట్లాడతారా మీరు? తక్కువ మాట్లాడతారా? అంటే మే నేను మాట్లాడేది మీకు అర్థమవుతుందా? అంటే కొద్ది కొద్దిగా అర్థమవుతుంది.
కొద్ది కొద్దిగా అర్థమవుతా.
పలుకుతుంది.
అమ్మగారా? మీ అమ్మగారా ఆమె?
అవును.
ఎంతమంది నాన్న మీరు మొత్తం?
ఆరుగురు.
ఆరుగురా? చూసారు కదండి, అయితే ఆరుగురు పిల్లలంట. టెన్త్ అయిపోయింది కదా నాన్న ఇది ఇందాక చెప్పావు కదా.
అవును.
ఓకే నాన్న, ఇప్పుడు ఇంటర్ చదువుతావా నాన్న? ఎక్కడికి వెళ్తావు?
చదువుతున్నాను.
ఎక్కడికి వెళ్తావు? ఏ పోలూరు.
పోలూరు.
ఎక్కడ నాన్న అది? చింతూరు దగ్గరలోనో లేకుంటే భద్రాచలం దగ్గరలోనో?
భద్రాచలం.
ఈ ఊరిలో ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా చతిస్గడ్ రాష్ట్రం నుండి వలస వచ్చిన వారే. చతిస్గడ్ రాష్ట్రంలో వీరికి సరైన పనులు దొరకకపోవడంతో ఏడుగురాళ్లపల్లి అటవీ ప్రాంతంలోకి వచ్చి సొంతంగా ఇల్లు నిర్మించుకొని సిమిలివాగు అనే పేరు పెట్టుకున్నారు. అడవి నుండి తీసుకొచ్చిన పండ్లను, ఇప్పపూలను దగ్గరలో ఉన్న సంతలలో అమ్ముకొని వీరి యొక్క జీవన విధి విధానాన్ని కొనసాగిస్తున్నారు. అటవీ ప్రాంతం కావడంతో కరెంటు సదుపాయం అనేది ఈ ఊరికి లేదు. ఇక్కడ గవర్నమెంట్ ఈ ఊరికి సోలార్ సిస్టమ్ అనేది అమర్చి ఇంటికి ఒక ట్యూబ్ లైట్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. అటవీ ప్రాంతంలో నివసిస్తున్న ఆదివాసీ గ్రామాలను మీ ముందుకు తీసుకురావడానికి మన Telugu adventures and travellers YouTube channel subscribe మరియు లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.